తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇక్కడ చూసుకోవచ్చు, సోమవారం రోజు ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు Rythu Bharosa గురించి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. ఈ రోజు నుంచి రైతు పంపి Rythu bandhu పంపిణీ షురు అని చెప్పేసి మనకైతే ప్రభుత్వం అయితే ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే అందరికైతే ఇవ్వడం అయితే జరిగింది. ఈ రోజు నుంచి ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాల వరకు ఎవరైతే రైతులు ఉన్నారో మీ అందరికీ ఈ రోజు అయితే పడుతున్నాయన్నమాట. ఈ రోజు ఎన్ని గంటలకు మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి, ఇది ఎవరెవరికి పడబోతున్నాయి, ఏ జిల్లాల వారికి పడబోతున్నాయి అనే దాని గురించి మీ అందరికీ స్పష్టంగా అయితే చెప్పబోతున్నాను అనమాట. ఈ వీడియోతోటి మీ అందరికైతే ఒక స్పష్టత వస్తుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే Rythu bandhu పంపిణీ విషయంలో మీ అందరికీ ఏంటి అంటే Rythu Bharosa విషయంలో ప్రభుత్వం కూడా స్పష్టంగా అయితే నిర్ణయం అయితే ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరికి మీ ఖాతాల్లో ఈరోజు డబ్బులు అనేవి విడుదల చేస్తుందన్నమాట. మరి కాసేపట్లో మీ అందరికీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అనమాట. అందరూ మరికొన్ని గంటల్లో మీరు మీ మొబైల్స్ కానీ చెక్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా అందరికీ మెసేజ్ అయితే రావడమే జరుగుతుంది. Rythu Bharosa పైసలు ఏవైతే ఎకరానికి పదిహేను వేల చొప్పున మీ అందరి ఖాతాల్లో పడబోతున్నాయి అనమాట. పదిహేను వేలు ఎందుకంటే ఇక్కడ చూసుకోండి, ప్రభుత్వం అయితే ఇక్కడ చూసుకుంటే ఏమొచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీల పథకాలను అయితే అమలు చేస్తామని చెప్పి ప్రకటించింది. అయితే అందులో భాగంగా వచ్చేసి Rythu Bharosa పథకం కూడా అమలు చేస్తున్నట్టు పేర్కొంది. ఈ నేపథ్యంలో ఒక చూసుకోవచ్చు, ఒక్కొక్క సీజన్ రెండు సీజన్లు కలిపి పదిహేను వేల చొప్పున అయితే కౌలు రైతులు అంతే మొత్తాన్ని రైతు కూలీలకి పన్నెండు వేల చొప్పున అందజేస్తామని చెప్పి ప్రకటించింది. అయితే ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు అయితే అమలు చేస్తామని చెప్పారు. అందులో వచ్చేసి చాలా వరకు ఈ బస్సు ఫ్రీలు కావచ్చు, అలానే మీరు ఏవైతే ఎలక్ట్రిసిటీ ఫ్రీ ఎలక్ట్రిసిటీ కావచ్చు, అలానే మీ రైతు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, Rythu Bharosa అనమాట. Rythu Bharosa ఏమని చెప్పారంటే పదిహేను వేల చొప్పున ఎకరానికి ప్రతి ఒక్క రైతులకైతే పంపిణీ చేస్తామని చెప్పేసి మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే అయితే చెప్పింది. అయితే వాళ్ళకి వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే ఈ అమౌంట్ అనేది ఏడు వేల చొప్పున అంటే ఏడు వేల పదహారు రూపాయలు కాకుండా ఏడు వేల ఐదు వందల రూపాయలు కాకుండా ఒకేసారి మొత్తం అమౌంట్ రెండు సీజన్లు కలిపి, వానాకాలం సీజన్ కావచ్చు, మన యాసంగి సీజన్ కావచ్చు, రెండు సీజన్లు కలిపి ఒకేసారి అమౌంట్ అంతా అంటే పదిహేను వేల రూపాయలు ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే అందజేస్తాం అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారనమాట. అయితే ఇది మీ అందరూ ఏమనుకుంటున్నారు ఒకసారి మీరందరూ ఏమనుకుంటున్నారు అన్న గురించి కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కూడా ఈ వీడియో కామెంట్లో తెలుపుతారని చెప్పి నేను అనుకుంటున్నాను. అంటే ఒకేసారి మీకు రెండు సీజన్లు కలిపి పదిహేను వేలు వేయడం మంచిది అనుకుంటున్నారా, లేకపోతే ఈ సీజన్ వానాకాలం సీజన్లో ఏడు వేల ఐదు వందలు ఎకరానికి, మళ్ళా మన యాసంగి సీజన్లో ఏడు వేల ఐదు వందలు ఎకరానికి అదైతే మీరు బాగుంటుంది అనుకుంటున్నారా అని చెప్పేసి అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం ఇక్కడ చెప్తుందన్నమాట ఏమనంటే ప్రతి ఒక్కరికి అమౌంట్ కనుక రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళైతే ఆ ఏదైతే మనకి వ్యవసాయ భూమి ఉందో ఆ భూమి అయితే సాగు చేయాలన్నమాట.
నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అయితే ఉండకూడదు. అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే సాగు చేయని భూములు అయితే ఉండకూడదు అనమాట. సాగు చేయకుండా భూములు ఉంటే మాత్రం మీకు అమౌంట్ అయితే రాదు అని చెప్పేసి ప్రభుత్వం డైరెక్ట్గానే చెప్పేసింది మీ అందరికీ. అమౌంట్ మాత్రం సాగు చేసే వాళ్ళకే ఇస్తాం, మిగతా వాళ్ళకైతే ఒక్క రూపాయి కూడా మేము చెల్లించం అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. అలానే ఇంకోటి కూడా చెప్పింది ఏమంటే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉన్నా కూడా వాళ్ళకైతే ఇవ్వనని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. తీసుకుంటే ఐఏఎస్ లాంటి ఇలాంటి పెద్ద పెద్ద ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో మనకి ఇక్కడ ప్రభుత్వం ఉద్యోగాలు కలిగి ఉన్న వాళ్ళకి కూడా అమౌంట్ అయితే ఇవ్వము అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. మీకు అమౌంట్ రావాలంటే రెండు రూల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ మీరు చూసుకోండి. మెయిన్ రెండు కాదు మొత్తం మూడు అనుకోవచ్చు మనం. ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి మీరు ఆ ల్యాండ్ అనేది అగ్రికల్చర్ ల్యాండ్ అయ్యి ఉండాలి, అంటే వ్యవసాయం చేసే భూమి అయి ఉండాలి. అలానే రెండోది వచ్చేసి మనకి ఇక్కడ ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు అయితే కలిగి ఉండకూడదు అని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఇది వచ్చేసి రెండోది. మరి మూడోది ఏంటిదన్నా అని చెప్పి మీ అందరూ అనుకోవచ్చు. మూడోది వచ్చేసి మనకి ఇక్కడ ఇరవై ఇరవై ఎకరాల లోపు అంటే పది ఎకరాల లోపు వారికే అమౌంట్ అయితే ఫస్ట్గా అయితే విడుదల చేస్తున్నారు. ఇక్కడ చాలామంది ఏం అడుగుతున్నారంటే, అన్న నాకు ఇరవై ఎకరాలు ఉంది, ఇరవై రెండు ఎకరాలు ఉంది, ఇరవై ఒక్క ఎకరాలు ఉందన్న మాకు అమౌంట్ ఈరోజు వస్తుందని చెప్పేసి. ప్రభుత్వం ఇప్పుడు ఇరవై ఎకరాలకి ఇవ్వడానికే చాలా వరకు అయితే ఆలస్యం అవుతుందని చెప్పి అన్నది. మళ్ళీ మీరు ఇరవై పైన అంటారు కాబట్టి మీకు రావడానికి అయితే చాలా ఆలస్యం పడుతుంది. ప్రభుత్వం ఇంకొక దృష్టిలో ఏం పెట్టుకుందంటే ప్రస్తుతానికి పది ఎకరాల లోపే వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి అయితే దృష్టిలో పెట్టుకుంది. దాన్ని కాస్త ఏమన్నా మార్చే అవకాశాలున్నా, ఒకవేళ దాన్ని ఏమన్నా తర్వాత ఫ్యూచర్లో మనకు మార్చే అవకాశాలుండి ఇరవై చేస్తారా లేదా అన్న దాని గురించి కూడా మాట్లాడాలి. ఎందుకంటే బడ్జెట్ సమావేశంలో మొన్న మాట్లాడుకున్న విషయం అయితే తెలిసిందే. బడ్జెట్స్ విషయంలో మనకి ఏమని చెప్తున్నారంటే ఇక్కడ మొన్నటి వరకు ఇక్కడ రుణమాఫీ ప్రక్రియ చాలా వరకు పథకాలు అమలు చేశాం, ప్రస్తుతానికి బడ్జెట్ ప్రాబ్లం వల్ల అమౌంట్ లేదు కాబట్టికే మేమైతే పది ఎకరాల వరకే అందిస్తున్నాం. ఒకవేళ ఫ్యూచర్లో కనుక అమౌంట్ కనుక ఉంటే మీరేం వరీ కానవసరం లేదు, మీ ఇరవై ఎకరాలకి ఏవైతే డబ్బులు ఉన్నాయో మీ ఇరవై ఎకరాల అమౌంట్ అయితే మేము అందిస్తాం అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇంకా మీకు దీని గురించి ఇంకా కరెక్ట్ ఇన్ఫర్మేషన్, ఇంకా క్లారిటీ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇంకో వీడియో ఈ అప్డేట్ చూడండి. వచ్చే నెలలో రెండు కొత్త పథకాలు అమలు చేస్తున్నామని చెప్పేసి మనకైతే ప్రభుత్వం నుంచి స్పష్టత వచ్చింది. ఇందులో కాంగ్రెస్ ప్రభుత్వం దసరా రోజు ఇక్కడ చూసుకోండి, దసరాకు మరో రెండు పథకాలు అయితే అమలు చేస్తుందని చెప్పి సిద్ధమైంది. ఇందిరమ్మ ఇండ్ల పథకం, Rythu bharosa పథకం ఈ రెండు అయితే అమల్లోకి చేస్తామని చెప్పింది. అంటే ఇక్కడ మనకి చూసుకుంటే దసరా దసరా వచ్చే టైంలో మనకి ఏమంటున్నారంటే రెండు కొత్త పథకాలంట. అందులో వచ్చేసి ఏమేంటి మీరు చూశారు కదా, ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి మనకి ఐదు లక్షల వరకు అయితే ఆర్థిక సాయంపై అయితే క్యాబినెట్ భేటీ ఇవ్వాలని చెప్పి ఆమోదం చేస్తుంది. అయితే ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఐదు లక్షల రూపాయలు ఎవరైతే కొత్తగా ఇల్లులు కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఐదు లక్షల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే మీ ఖాతాలో డబ్బులు వేయడమే జరుగుతుంది. మరి దానికి ప్రక్రియ ఏంటి, దానికి అర్హులు ఎవరెవరు, ఎవరైతే చేయాలి అని చెప్పేసి అయితే ఇక్కడ మెయిన్గా వచ్చేసి అర్హులు అనేది అయితే ఎవరూ లేదు. ఒక ఊర్లో ఇంతమంది అని చెప్పేసి ఒక ప్రభుత్వానికి ఆన్లైన్ అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. ఆ అప్లికేషన్లో వచ్చేసి మీరు ఎక్కడైతే ఇల్లు కట్టాలనుకుంటున్నారో ఆ ఇల్లు యొక్క అక్కడ ప్లేస్ యొక్క ఫోటోలు అనమాట.
మీరు ఆ ప్లేస్ యొక్క ఫోటోలు తీసుకొని, అలానే మీరు ప్రాపర్ అడ్రస్, మీరు ప్రజెంట్ ఆ విలేజ్లోనే ఉన్నారా, మీ కరెంట్ అడ్రస్ ఏది అని చెప్పేసి ఆ విలేజ్లో అడ్రస్ ప్రూఫ్ కింద మీరు ఆధార్ కార్డ్ లేదా ఇక్కడ ఓటర్ ఐడి కానీ ఏదో ఒకటి పాన్ కార్డ్ కానీ మీరైతే వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకే, మీరు అడ్రస్ ప్రూఫ్ సెండ్ చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్, ఎవరి పేరు మీద అయితే మీరు ఇల్లు కట్టాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అను ఈ మూడు కలిపి మనకి ఇక్కడ మీసేవ సెంటర్కి వెళ్తే వాళ్ళు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక మీకు ఒక ఫారం ఇస్తారన్నమాట, అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. మీరు అందులో మీ పూర్తి డీటెయిల్స్తో సహా మీ ఫోటోతో సహా అన్నీ మీరు అందులో పెట్టేసి అప్లికేషన్ చేసి అప్లికేషన్ అయితే పంపాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ సంబంధించి ప్రభుత్వం అయితే చెక్ చేసి ఓకే వీళ్ళు ప్లేస్ ఉంది కట్టుకోవడానికి అంతా ఉంది అని చెప్పేసిన తర్వాత ప్రభుత్వం అనుకుంటే మీకు అప్పుడు అమౌంట్ అనేది వారం రోజుల్లో విడుదల చేస్తుంది. మీ ఖాతాలో ఐదు లక్షలు అయితే పడతాయి. ఆ ఐదు లక్షలతో పాటు ఇంకా మీరు ఏమైనా డబ్బులు మీ దగ్గర ఉంటే అవన్నీ కలుపుకొని మొత్తంగా వచ్చేసి మీరైతే ఒక ఏమనుకుంటారు మీ ఇష్టం వచ్చినంత కలిపి ఇల్లు అయితే కట్టుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మనకి ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయల గురించి అయితే. ఇక మరి Rythu bharosa గురించి చూసుకుంటే Rythu bharosa ఏమని చెప్తున్నారు, ఎకరానికి పదిహేను వేల చొప్పున రెండు సీజన్లు కల్పిస్తాం అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ప్రతిసారి వానాకాలం, వేసకాలం, యాసంగి ఇలా కాకుండా ఒకేసారి యాసంగి అయితే యాసంగి, వానాకాలం అయితే వానాకాలం అయితే ఇద్దామని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఫస్ట్ ఇక్కడ వానాకాలం చాలామంది రైతులకు లేట్ అవుతుంది పెట్టుబడి సాయం, మళ్ళీ ఇక్కడ యాసంగి వచ్చేసరికి వాళ్ళకి అందరికీ రావడానికి లేట్ అవుతుంది. అదేదో ఒకేసారి రెండు సీజన్లు కల్పిస్తే ఒక సీజన్ వాడుకున్న డబ్బులైనా ఇంకో సీజన్ కోసం దాచుకుంటారు అని చెప్పేసి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుంది. మరి చూడాలి దాన్ని మళ్ళీ ఏమన్నా మార్చే అవకాశాలు ఉన్నాయా, ఒకవేళ అలా తీసేసి కేవలం ఎప్పుడు పడితే అప్పుడు అంటే యాసంగి అయితే యాసంగి, ఇక్కడ వానాకాలం అయితే వానాకాలం పంటకే ఇస్తారా లేకపోతే రెండు కలిపిస్తారా అన్న దాని గురించి చర్చ జరుగుతున్నాయి. దాని గురించి ఇదే ఇన్ఫర్మేషన్ తెలియగానే మీ అందరికి చెప్తాను, మీరేం వరీ కానవసరం లేదు. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి.